హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. Welcome to News six channel. High Life నుంచి ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. యూత్కి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో నోవెటోలో ఈ ఎగ్జిబిషన్ త్రీ త్రీ డేస్ అయితే కొనసాగుతుంది. సో ఇక్కడ కలెక్షన్స్ కానీ ఇక్కడ ఆ, మనకి Ashu Reddy అండ్ వర్ష గారు కూడా గెస్ట్గా వచ్చారు. సో let us no అక్కడ వాళ్ళకి ఇక్కడ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి ఒకసారి వివరాలు కనుక్కుందాము. Yeah, hi Ashu. Hi hi.
Hi, how are you?
Yeah, I'm good I'm good thank you. So how is your collection today? How is the day? And High Life నుంచి ఎగ్జిబిషన్ త్రీ డేస్ అయితే కొనసాగుతుంది కదా, so how is the collection?
It is already అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ అనేది ఒక పండుగ అని చెప్పుకోవచ్చు హైదరాబాద్లో. Because high life వాళ్ళు ప్రతిసారి ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రాడినరీ మంచి కలెక్షన్స్ ఎక్స్క్లూజివ్గా తీసుకొస్తారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే స్పెషల్గా ఇది చాలా స్పెషల్ అని చెప్పొచ్చు ఈ పర్టికులర్ త్రీ డేస్ ఉన్న ఎగ్జిబిషన్, ఎందుకంటే సమ్మర్ సేల్ జరుగుతుంది. సో సేల్ అంటేనే చాలా ఒక పెద్ద పండుగలాగా అమ్మాయిలకి. But అందరూ
That too, you are the special attractive person for this actually.
అయ్యో, thank you, you're so sweet, <laughs> thank you so much.
Yeah, seriously. Yeah.
Yeah, so ఈ సమ్మర్ ఇంకా ఎందుకంటే ethnic wear and wedding wear and jewellery and అన్నీ, ఇంకా చెప్పులు, పైన బట్టలు, everything are extremely exclusive. So మనం వేరే కంట్రీస్కి, వేరే స్టేట్స్కి వెళ్ళి షాపింగ్ చేయక్కర్లేదు. ఈ త్రీ డేస్ పనులన్నీ మానుకొని హ్యాపీగా, అండ్ ఎస్పెషల్గా ఇది బయట కూడా కాదు, సమ్మర్ గురించి వరి అవ్వడానికి టోటలీ లోపలంతా ఇంటీరియర్స్ ఏసీతో ఫిల్ అయి ఉన్నాయి. So it's a joyful day అనొచ్చు నాకైతే so far. So next two days కూడా I'm sure I'll be coming back for shopping.
So మీరు ఏమైనా తీసుకున్నారా ఇక్కడ?
ఈ రోజు అయితే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే నేను మా మమ్మీ వెళ్ళి ఈవెంట్కి వెళ్ళి ఇంటికి రమ్మన్నారు సరిగ్గా. సో రేపు ఎల్లుండి మా మమ్మీని తీసుకొని వస్తా. So I think she will also enjoy.
Okay, three three days నేను మిమ్మల్ని చూడొచ్చు అయితే ఇక్కడ ఎగ్జిబిషన్లో?
ఈ రోజు చూసారు కదా, ప్రాబ్లీ రేపు ఎల్లుండి చూడొచ్చు. యా,
సో స్పెషల్గా మీరు ఈ మధ్య సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సోషల్ మీడియా చాలా తక్కువ ప్రెజెన్స్ ఉంది, రీజన్ ఏంటి?
సోషల్ మీడియాలో తక్కువ ఉందా? అయ్యో, అలా అన్నారేంటి? ఇప్పుడే వే- వేరే ఎవరో ఇంటర్వ్యూ తీసుకుంటే ఏంటి ఎక్కువ కనిపిస్తున్నారు అని అన్నారు.
అవునా? మాకైతే తక్కువ కనిపిస్తున్నారు యూట్యూబ్లో కాకుండా నేషనల్ లెవెల్లో కూడా మీరు.
I think మీరు సోషల్ మీడియాలో మీరు తక్కువ చూస్తున్నారేమో. నార్మల్గా అయితే whatever I post it is on a daily basis అండి. టీమ్ వాళ్ళు పోస్ట్ చేసేస్తారు ఫొటోస్ అవి ఇస్తే. సోషల్ అంటే మీ ఫీడ్బ్యాక్ తీసుకొని I think I'll be more active again.
Fine fine and movies విషయం ఏంటి అంటే ఇప్పటివరకు మూవీస్ ఏమైనా మీకు ప్రపోజల్స్ వచ్చాయా? And how long you are going to be?
Movie proposals రాలేదు కానీ మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయి. మూవీస్ ఆల్సో టూ మూవీస్ చేస్తున్నాను. నవదీప్ ప్రొడక్షన్లో ఏవమ్ అని ఒకటి చేస్తున్నాను, ఒక హిందీ మూవీ కూడా చేస్తున్నాను. యా,
Okay, అప్పుడే మ్యారేజ్ ప్రపోజల్ అంటున్నారు.
అంటే ఇప్పుడు కూడా చేసుకోకపోతే ఇంకా వైట్ హెయిర్ వచ్చేస్తుందని <laughs> చేసుకుంటున్నాను. చేసుకోవాలి కదా. మీకు మ్యారేజ్ అయిందా? యా, మరి మీరు చేసుకున్నారు ఇంత చిన్న వయసులో, చెప్పండి.
Actually nobody can compare with me, you know. And
నిజంగా మీరు చాలా యంగ్గా ఉన్నారు, మీరే చేసుకున్నారు, నేను చేసుకోవాలి కదా.
okay, so life స్టైల్స్కి స్పెషల్గా మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ యూత్కి ఎలా ఉంటుంది?
yeah, ఆహ్, లైఫ్ స్టైల్ గురించా? యాహ్! I think అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. మార్నింగ్ లేచి జస్ట్ ఒక థర్టీ మినిట్స్ మనం మార్నింగ్ లేవగానే మన డే అంతా యాక్టివ్‌గా ఉండడానికి ఒక థర్టీ మినిట్స్ యోగా గాని, లేకపోతే జిమ్ గాని చేసుకుంటే ఇంక అంతకు మించిన ఎక్సర్‌సైజ్ ఇంకేం అక్కర్లేదు. I think day అంతా it will keep you very active and fresh.
మీరు స్లిమ్ అయ్యారు ఎందుకు?
అవ్వాలి కదండీ మరి.
మరి ఇంత స్లిమ్ అయ్యారు. Before like how was Ashu and after Ashu it's totally different.
ఆ!
Any reasons for it?
ఇంత ఏం లేదు. But I I was really conscious of how I was looking. So I wanted to have some, అంటే కొన్ని ఇన్‌సెక్యూరిటీస్ ఎవరికైనా లైఫ్‌లో ఉంటాయి. So I wanted to be fit more than ఆహ్, సన్నం అవ్వాలి అనే కాన్సెప్ట్ కన్నా I really wanted to be fit and healthy. So that is ఆ కాన్సెప్ట్‌లో మొత్తం చేంజ్ ఓవర్ ట్రాన్స్‌ఫర్మేషన్ అయింది.
Okay, అంటే ఇది ఏదైనా స్పెషల్గా ఒక మూవీ ప్రపోజల్ కోసం అయితే మీరు ఇలా ఫిట్నెస్ ఏదో చేంజెస్ అవ్వలేదు కదా?
అహా! లేదండి. ఫర్ అంటే రెగ్యులర్‌గా మనం లైఫ్‌లో అలా ఉండాలి అనుకునే వాళ్ళు చాలామంది, లావుగా ఉండాలి అనుకునే వాళ్ళు సన్నగా అవ్వాలి అనుకుంటారు. So I am one among them. Hi guys, this is Ashu Reddy. You're watching News three sixty. Please do like, share and comment and subscribe on this channel.